పండు వచ్చే పనికి పోవాలి కదమ్మా లే స్నానం చేద్దు నమస్తే అన్నా ఏయ్ తమ్ముడో రండి రండి కోసమే చూస్తాంటారా ఎన్ని రోజులైందన్నా నిన్ను కలిసి ఏరా తమ్ముడు ఎట్టుండావు బాగుండు అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టకురా అట్నే అన్న తమ్ముడికి చేపలు కూరంటే సానా ఇష్టం ఏం తమ్ముడు ఇట్టొచ్చినాం పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్నా ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్న అబ్బే అట్లాంటివి చేయక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్యగారి గుడి గురించి మరీ మరీ చెప్పు పంపించారు కాదెనకండి ఈడ వద్దులే అమ్మా టౌన్లో చాముండేశ్వరి కూడా ఉండాలి ఆడగట్టుకో అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావు నాకు తెలిసిలే అన్న రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఆహ్ ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం కొంచెం

ఊరుకో అన్నా తిన తినొక్క ఏం పొడిసే దానికి నా కెమెరా కట్టుకుని వచ్చినావు ఉందా బియ్యి హుషారాణి మీ గుళ్ళో పూజారి లెటర్ రాశారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తఫే సార్ ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు సమే అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజులు చేసుకో తర్వాత నీ శివుడు కైలాసరికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట నీ ప్రాంగణంలో ఒక్క రాయి కదిగిన నా ప్రాణాలు వదిలేస్తా తర్వాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి కండిషన్ సీరియస్ గా ఉంది సార్ ప్లీజ్ సార్ సార్ ఇవ్వండి సార్ బ్లడ్ చాలా పోతుంది సార్ నువ్వు ఆగరా నాయనా నేను చూసేస్తానా హ్యాపీ బర్త్డే అన్నా ఎగ్గానే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పై ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క రా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నావు లేస్తమే నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న

అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా అమ్మా ఏమిటి బిడ్డ ఆకలికి తట్టుకోలేడండి ఒకే ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి ప్లీజ్ అండి నువ్వు ఇలాగే ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నానా రాన్ రాన్ మరీ సాడిస్ట్లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్నా నా ఒక్క కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్ట్రో ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మావాడ పని పాట లేకపోయినా మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేంత టెన్షన్ ఏమన్నా మా నాన్నని మంచి దర్గా దగ్గర తీసుకెళ్లాలరా ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నాడు సుదా చేయడన్నా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ వాడు కూడా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావని చెప్పా అందుకని పెళ్లి అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నాం యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటేక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది చిత్రా నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దేనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా